నిర్మించిన డబుల్ బెడ్రూమ్ ఇన్లను పరిశీలించిన బిర్లా భువనగిరి జిల్లా ఆలేరు పట్టణంలోని డబుల్ బెడ్రూమ్ ఇన్లను ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బిర్లా ఐలయ్య సందర్శించారు అక్కడి ప్రజలు డ్రైనేజీ సమస్యతో తీవ్ర ఇబ్బందులు పడుతున్న సమాచారంతో నిలిచిపోయిన నీటి కాలువలను పరిశీలించారు కాలువ నీరు బయటకు వెళ్లేందుకు వెంటనే చర్యలు తీసుకుని డబుల్ బెడ్రూమ్ వద్ద నివసిస్తున్న ప్రజల సమస్యలను పరిష్కరించాలని అక్కడి మున్సిపల్ కమిషనర్ కు ఆదేశాలు జారీ చేశారు

లేరులో మూడెకరాల పది గుంటల్లో సుమారు అరవై నాలుగు ఇండ్లు డబుల్ బెడ్రూమ్ కట్టడం జరిగింది కానీ అప్పుడున్నటువంటి ప్రభుత్వం ఇక్కడ ఏ రకంగా వసతులు నీళ్ళ వసతి కానీ డ్రైనేజీ కల్పించకపోతోటి ఈ అంతా ఇలా మురుగునీరుతో సమస్యతో బాధపడుతున్నారు ఇలా నా దృష్టి తీసుకొస్తే ఇక్కడ గౌరవ చైర్మన్ గారు అదేవిధంగా తహసీల్దార్ గారు అదేవిధంగా కమిషనర్ గారితో పర్యవేక్షించి ఎవరైతే పర్మిషన్ లేకుండా వితౌట్ పర్మిషన్ తోటి ల్యాండ్ ఎంక్రోజ్ చేసి ఇల్లు కట్టిరో వాళ్ళకి ఇమ్మీడియట్ నోటీస్ ఇవ్వమని చెప్పినాం వంద ఇండ్ల కోసం అక్కడ డ్రైనేజ్ సమస్య ఉంది కాబట్టి అవసరమైతే ఒక కిల్లు పర్మిషన్ లేకుండా సొంత జాగా కాకుండా ఆక్రమించి కట్టుకున్న వాళ్ళని ఇమీడియట్లీ తొలగించమని చెప్పి అక్కడ నోటీసు ఇవ్వడం జరిగింది నోటీస్ ఇవ్వడం చెప్తున్నాం రెండు రోజుల్లో నోటీస్ ఇచ్చి అక్కడ జరిగినటువంటి యాక్వేషన్ చేసే వాళ్ళు ఎంబడే బ్యాక్ అయితే అక్కడి నుంచి డ్రైనేజ్ సదుపాయం కల్పిస్తా మాటిస్తూ అదేవిధంగా నీళ్ళ సమస్య కూడా త్వరతగత పరిష్కరించాలని ఇక్కడ చైర్మన్ గారికి కమిషన్ గారు చెప్పడం జరిగింది ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అందరికీ అన్ని విధాల వసతులు కల్పించాలనే ఉద్దేశంతో ఇవాళ కాలనీ మొత్తం ప్రతి ఇల్లు తీపిచ్చుకోవడం జరిగింది ఈ డబుల్ బెడ్రూమ్ ఉన్నటువంటి అరవై నాలుగు ఇళ్లకు అన్ని వసతులు కల్పిస్తా చెప్పి చెప్పి తెలియజేస్తూ ఎవరైతే ఆక్రమించుకోరో వాళ్ళందరికీ నోటీస్ ఇచ్చి సెట్ బ్యాక్ కావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నా లేకపోతే ప్రభుత్వం యాక్షన్ తీసుకోవాల్సి వస్తుంది వాళ్ళు ఎంబే సెట్బ్యాక్ అయ్యా నాలా ఏర్పాటు చేస్తే ఈ అరవై నాలుగు కుటుంబాలకు డ్రైనేజ్ సమస్య కానీ వాటర్ సమస్య ఉండకుంటుంది కాబట్టి దాని ఇమ్మడే ఇప్పుడున్నటువంటి తహసీల్దార్ గారికి కమిషనర్ గారికి చెప్పడం జరిగింది అవసరమైతే ఆ పోలీస్ ఫోర్స్ తోటి కూడా ఆక్యుపై చేసిన తీసుకోవటం ఫస్ట్గా మీకు నోటీస్ ఇచ్చి జరగమని చెప్తున్నాం దాని గౌరవంగా మీరు జరిగితే బాగుంటుంది కాలనీ అభివృద్ధి కోసం ఇంకా కూడా ఎన్ని నిధులైనా వెచ్చిస్తా అని చెప్పి మాటిస్తూ ఈ కాలనీ అభివృద్ధి అనురాగానికి అమ్మ ఆదర్శం ఆరోగ్యానికి శ్రీ సాయి హోమియో స్పోర్ట్స్ అండ్ క్లినిక్ అనుభవం అర్హత అంకితభావం భావం కల డాక్టర్లచే చికిత్స అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక శ్రీ సాయి క్లినిక్ సయాటికా సమస్యలు థైరాయిడ్ నిద్రలేమి మానసిక సమస్యలు ఋతు సమస్యలు అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం శ్రీ సాయి క్లినిక్ మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి శ్రీ సాయి క్లినిక్ అండ్ భవానీ నగర్ అంబేద్కర్ నగర్ రోడ్ ఓల్డ్ అల్వాల్ సికింద్రాబాద్ సంప్రదించాల్సిన ఫోన్ నంబర్ నైన్ జీరో డబల్ జీరో సెవెన్ ఫైవ్ వన్ సెవెన్ ఫైవ్ వన్ మరియు నైన్ జీరో డబల్ జీరో టూ ఫైవ్